ఈరోజు నేను చెప్పే కథ పేరు గదిలో ఒక మాయా అద్దం. ఆకాష్ అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అతను బాల్కనీలో ఆడుకుంటూ ఉండేవాడు. అప్పుడు అకస్మాత్తుగా వర్షం కురవడం మొదలయ్యింది. ఆకాష్ వెంటనే అతని బంతి తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆకాష్ అతని బంతిని స్టోర్ రూమ్లో పెట్టడానికి వెళ్తాడు. అప్పుడు ఒక చప్పుడు వినిపిస్తుంది. ఏమిటా అని చప్పుడు వెనక్కి తిరిగి చూడగా ఒక అల్మారా మూసుకుంటూ ఉంటుంది. అది చూసి అతను చాలా ఆశ్చర్యపోతాడు. ఏంటదా అని చూడాలని అనుకుంటాడు. అక్కడ లోపలికి వెళ్ళంగానే అటు ఇటు చూస్తూ ఉంటాడు. అక్కడ ఇంకో గది ఉంటుంది. అది చూసి అతను వెంటనే లోపలికి వెళ్తాడు. అక్కడ మెట్లు ద్వారా కిందకి వస్తాడు. అక్కడ అంతా దుమ్ముగా చిందర వందరగా ఉంటుంది. అది చూస్తూ ఉండగా అతనికి ఒక పాడుబడిన అద్దం కనిపిస్తుంది. అది పాతది కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆకాష్కి అది బాగా నచ్చి దాన్ని శుభ్రం చేయడం మొదలు పెడతాడు. కానీ ఆకాష్కి తెలియని విషయం ఏంటంటే అదొక మాయా అద్దం. అందులో ఒక ఆత్మ దాగి ఉంది. అది శుభ్రం అయ్యాక దాన్ని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు అతనికి ఒక గుసగుస వినిపిస్తుంది, నీ గురించి నాకు అంతా తెలుసు అని. ఏమిటా అని అనుకునే లోపు అప్పుడు అతని ప్రతిబింబం ఆత్మ మాట్లాడడం మొదలు పెడుతుంది. నాకు నీ గురించి అంతా తెలుసు, నువ్వు మంచి అబ్బాయివి కాదు, నువ్వు అందరినీ ఏడిపిస్తావు, వాళ్ళని కొడతావు, అబద్ధాలు చెప్తావు, పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వవు అని. ఆ వెంటనే ఆ ఆత్మ ఆ అద్దంలో నుంచి బయటికి వచ్చి అది ఆకాష్ని ఏడిపించడం మొదలుపెట్టింది. అది చూసి ఆకాష్ చాలా భయపడిపోయాడు. ఆ వెంటనే ఆకాష్ అతని మోకాళ్ళ మీద కూర్చొని ఇలా ప్రార్థించడం మొదలుపెట్టాడు. నేను చేసింది తప్పు, నేను ఇంకెప్పుడు ఎవరిని ఏడిపించను, పెద్దల్ని అగౌరవపరచను, ఎవరికి అబద్ధాలు చెప్పను అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ఆ వెంటనే ఆ ఆత్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఆకాష్ ఇంకా ఎప్పుడు ఎవరిని నేను ఏడిపించను అని మనసులో చాలా బలంగా అనుకుంటాడు. అలా మనసులో అనుకుంటూ ఆ గదిలో నుంచి వెనక్కి తిరిగి వచ్చేస్తాడు ఆకాష్. ఈ కథకి నీతి పాఠం: మనం ఎల్లప్పుడూ నీతిగా నిజాయితీగా మంచి దారిని ఎంచుకొని దయా కరుణతో జీవిస్తే ఎలాంటి భయము ఉండదు. అలానే ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు.